ఒకప్పుడు స్మాల్‌పాక్స్ అనే వ్యాధి ప్రపంచానికి భయంకరమైన శాపంగా ఉండేది. ఈ వ్యాధి వచ్చిన వాళ్లకు తీవ్రమైన జ్వరం, శరీరం మొత్తం గాయాలు మరియు చాలా సందర్భాల్లో మరణం. గ్రామాలు ఖాళీ అయ్యేవి, కుటుంబాలు విచ్ఛిన్నమయ్యేవి. ఎవరూ ఈ వ్యాధిని ఆపలేకపోయారు. 1700లో ఇంగ్లాండ్లోని ఒక గ్రామంలో ఒక డాక్టర్ పనిచేస్తున్నాడు. అతని పేరు ఎడ్వర్డ్ జెన్నర్. అతను ప్రతిరోజూ రోగులను చూస్తూ ఒక విచిత్రమైన విషయం గమనించాడు. గేదెలను పాలించే మహిళలు స్మాల్‌పాక్స్ బారిన పడటం చాలా అరుదు. వారికి ముందుగా వచ్చే ఒక తేలికపాటి వ్యాధి ఉండేది, కౌపాక్స్. ఆ వ్యాధి తీవ్రమైంది కాదు, కొన్ని గాయాలొచ్చి వాళ్లు కోల్పోతారు. జెన్నర్ ఆలోచించడం మొదలుపెట్టాడు. ఈ తేలికపాటి వ్యాధి ప్రమాదకరమైన స్మాల్‌పాక్స్ నుండి రక్షణ ఇస్తుందా? ఆ కాలంలో ఇలాంటి ఆలోచన అసాధారణం. కాని అతను భయపడలేదు. 1796లో అతను ఒక ప్రయోగం చేశాడు. కౌపాక్స్ గాయం నుంచి తీసుకున్న పదార్థాన్ని ఒక చిన్న బాలుడికిచ్చాడు. కొన్ని రోజుల తర్వాత ఆ బాలుడు స్మాల్ పాక్స్కు గురి కాలేదు. అది ప్రపంచంలో మొదటి వ్యాక్సిన్. జెన్నర్ తన పరిశోధనను ప్రచురించాడు. మొదట్లో చాలామంది నమ్మలేదు. కాని క్రమంగా ప్రపంచం ఈ పద్ధతిని స్వీకరించింది. వ్యాక్సిన్ ఆలోచన దేశాల్ని దాటింది, ఖండాల్ని దాటింది. లక్షల ప్రాణాలు రక్షించబడ్డాయి. చివరికి స్మాల్‌పాక్స్ అనే వ్యాధి ప్రపంచం నుంచి పూర్తిగా మాయమైంది. ఇది వైద్య చరిత్రలో మొట్టమొదటి పూర్తిగా నిర్మూలించబడిన వ్యాధి. ఒక గ్రామ డాక్టర్ చేసిన పరిశీలన మానవ చరిత్రను మార్చింది. గొప్ప ఆవిష్కరణలు ఎప్పుడూ పెద్ద ప్రయోగశాలల్లోనే పుట్టవు. కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న సాధారణ విషయాలను గమనించే మనసులో పుడతాయి. ఈ కథ ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నిజ జీవితానికి ఉపయోగపడే కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.